శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈశానేశ్వరుడు అండి. ఇది ఎక్కడుంది అంటే అండి, మనకి నాలుగవ నంబర్ గేటుకి వెళ్తుంటే ఆఫీస్ ఉంటుంది చూసారా, ఆఫీస్ ఎదురుకుండా ఇక్కడ చూడండి కెనరా బ్యాంక్ అని చెప్పి ఒక బోర్డు ఉండి ఎదురుకుండా ఇలా ఉంటుందండి. ఈ లోపలికి వెళ్తే దేవాలయం అయితే మనకి చక్కగా ఉంది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ అదే అవుతుంది, అందువల్ల కొంచెం కర్రలు అవి కూడా ఆనుతున్నాయి, గమనించండి. ఈ యొక్క ఈశానేశ్వరుడు లింగం అంటే అండి చాలా గొప్ప లింగం అండి. దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈశ్వరుడికి ఐదు ముఖాలు ఉన్నాయి. అవి ఏమిటి? సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. అలాగే అష్టదిక్కుల్లో కూడా ఈశానేశ్వరుడు. అందుకే ఇవన్నీ కూడా ఈశానముఖం అత్యంత సూక్ష్మం, పావనం, శుద్ధ చైతన్య స్వరూపం అని చెప్పి చెప్పబడుతోంది. ఈశతే అంటే శాసించడం, నియంత్రణ, ఈశ్వరం పరబ్రహ్మతత్వం, జ్ఞానాత్మక శక్తి, పరమ జ్ఞానప్రసాదకుడు అండి. అందుకే ఈశానేశ్వరుడు జ్ఞానం, శాంతి, వైభవం ప్రసాదించేటువంటి గొప్ప శివస్వరూపంగా ఈ లింగం చాలా కీర్తి ప్రతిష్టలు కూడా పొందిందండి. కైలాసాన శివుడు ఒకసారి పార్వతీదేవితో మాట్లాడుతూ, కాశీక్షేత్రం నాది, అక్కడ నేను పన్నెండు ప్రధాన లింగాలతో పాటు అష్టదిక్పాలక లింగాలుగా కూడా స్థిరమై ఉంటాను. ఈశాన దిక్కుకు చెందినటువంటి శక్తి జ్ఞానరూపం కూడా అక్కడే ఈశానేశ్వర అనేటువంటి పేరుతో నా రూపం దర్శనమిస్తుంది. అంటే ఈశానేశ్వరుడు శివుడు స్వయంగా ప్రతిష్ఠించినటువంటి లింగం. కాలక్రమంలో ఒక మహర్షి కాశీ ప్రజ్యోతిష ప్రాంతంలో దీర్ఘ తపస్సు చేస్తూ నాకు జ్ఞానం కావాలి, జీవన మార్గం స్పష్టంగా కావాలి అని చెప్పి ప్రార్థించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఇక్కడే నా ఈశాన తత్వాన్ని ప్రతిష్ఠించాను, యావత్ కాలం యావత్ కాలం ఇది భక్తులకు జ్ఞానప్రదం అవుతుంది అని చెప్పి ఆశీర్వదించి ఈ ఈశాన్య లింగాన్ని స్థాపించడం అనేది జరిగిందండి. అందుకే ఈ యొక్క ఈశాన్య లింగానికి చాలా గొప్ప విశిష్టత ఉంది. అంతేకాకుండా దీనికి పురాణ వచనాలు కూడా అనేకమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయండి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర బ్రహ్మణోధిపతిర బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా ఇంకా ఈశానేశం సమాలోక్య సర్వపాపై ప్రముచ్యతే జ్ఞానవృద్ధి సుఖం సౌఖ్యం లభతే భక్తవత్సలః అని చెప్పి చెప్పబడుతోంది. మనకి అనేకమైనటువంటి ఈ ఈశానేశ్వరుణ్ణి కనుకను అర్చన కానీ వీలైతే అభిషేకం చేసుకోండి. మనం అభిషేకం చేసుకోలేనటువంటి పక్షంలో మరి దర్శనమైనా చేసుకోవాలి. ఈశాన ఏష ఏన ధృత తస్యైవ చ ప్రభావతః కాశ్యాం యస్య స్థితం రూపం తం వందే ఈశానాయకం అని చెప్పి చెప్పబడుతోంది. ఈశానేశ్వర దర్శనం మోక్షదం జన్మనాశనం భుక్తి ముక్తి ప్రదం నిత్యం కాశీక్షేత్రే విశేషతః అని చెప్పి చెప్పబడుతోందండి. అంటే మనకు అనేకమైనటువంటి ఆధారాలు అన్నమాట ఇవన్నీ కూడా. శుద్ధ జ్ఞాన స్వరూపోసి ఈశాన తత్వ సంభవ జ్ఞానం దేహి శివైశాన ప్రసీద పరమేశ్వర అని చెప్పి చెప్పబడుతోంది. మరి ఈ ఈశాన దిశ అంటే ఉత్తరం తూర్పుకి మధ్య భాగంలో ఉండేటువంటిది. ఇది జ్ఞానాన్ని, శాంతిని, శౌచ శుద్ధతల్ని కూడా సూచిస్తూ ఉంటుంది. వాస్తుశాస్త్రంలో కూడా ఈ ఈశాన దిశకి అత్యంత పవిత్రమైనటువంటి దిశగా పేర్కొంటారు. అందుకే కాశీయాత్రలో విశ్వనాథ దర్శనం తర్వాత భక్తులు తప్పనిసరిగా ఈ ఈశానేశ్వరుణ్ణి మరి దర్శనం చేసుకుంటూ ఉంటారు. కానీ చాలామందికి తెలియక, ఎవరు కూడా ఈ ఈశానేశ్వరుడు ఎక్కడున్నాడో తెలియక వెళ్ళి దర్శనం అయితే చేసుకోవటం లేదు. దానికోసం నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. అందరూ గమనించండి. కాశీఖండంలో చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. ఆ శ్లోకాలన్నీ కూడా మీకు నేను చెప్పాను. ఒకసారి ఈశానేశ్వర దర్శనం చేస్తే జన్మ జన్మాంతర పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘకాల సంచిత కర్మలు తొలగిపోయి కుటుంబానికి వచ్చినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈశానతత్వం అంటే జ్ఞానం. భక్తులు సత్యజ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం, శాస్త్రజ్ఞానాన్ని కూడా పొందుతూ ఉంటాడు. ఈశాన దిశ శుద్ధమైతే గృహంలో ఆర్థిక ప్రవాహం, మానసిక శాంతి, ఆరోగ్యం కూడా అద్భుతంగా కలుగుతుంది అని చెప్పి శాస్త్రాలు కూడా మనకి చెప్పబడుతున్నాయి. ఈశానేశ్వర దర్శనం వల్ల వాస్తు దోషాలను కూడా తొలగించేటువంటి శక్తి ఉంది అని చెప్పి పౌరాణికులందరూ కూడా ఈ లింగం కోసం నిర్ణయించడం అయితే జరిగింది. అంటే ఈ లింగాన్ని దర్శనం చేయడం వల్ల మోక్షప్రాప్తి కూడా కలుగుతుందండి. ఇది ఎలా చేయాలి అంటే అండి, ఉదయాన్నే లేచి గంగా స్నానం చేసుకున్న తర్వాత విశ్వనాథుణ్ణి దర్శనం చేసుకోవాలి. విశ్వనాథుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత మరి ఈ ఈశానేశ్వరుణ్ణి కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఎందువల్ల అంటే మనకి అష్టదిక్పాలక లింగాల్లో ఇదొకటి, అలాగే సద్యోజాతాది పంచబ్రహ్మలలో ఒక లింగం. అంటే రెండు శక్తులు కలిసి లింగానికి ఉన్నాయి. అందరూ కూడా గమనించండి. ఇక్కడికి వెళ్ళి ఓం ఈశానాయ నమః, ఓం నమఃశివాయ నమః, ఓం పంచబ్రహ్మస్వరూపాయ నమః, ఓం ఈశానేశ్వరాయ నమః అని చెప్పి మరి జపం చేసుకోండి. అంతేకాకుండా ఓం నమఃశివాయ అంటూ పంచాక్షరి జపాన్ని చేయండి. వీలైతే మీరు వెళ్ళేటప్పుడు బిల్వదళాలు చక్కగా అర్చన చేసుకోండి. బిల్వదళాలు పట్టుకెళ్ళండి, ఈ పక్కనే మార్కెట్ ఉంటుంది. మరి పట్టుకుని వెళ్ళి చక్కగా పంచామృతాలు వీలైతే పంచామృతం, లేదా గంగాజలం వీలైతే గంగాజలం కూడా పట్టుకుని వెళ్ళి ఒక్క అభిషేకం చేసుకుని ఈ ఈశానేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసినట్లయితే మన యొక్క జన్మ జన్మాంతర దారిద్ర్యాలన్నీ కూడా తొలగిపోయి, అశాంతులన్నీ కూడా తొలగిపోయి, సుఖశాంతులన్నీ కూడా పొందడమే కాకుండా అష్టసిద్ధులు అష్టదిక్కుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పి మనకి శాస్త్రాలన్నీ కూడా చెప్పబడుతున్నాయండి. అటువంటి గొప్ప లింగం ఏది అంటే ఈ ఈశానేశ్వరుడు. ఈశానేశ్వరుడు అంటే భక్తుని యొక్క మనస్సులో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, భయాన్ని, మలినాల్ని తొలగించడమే కాకుండా మనస్సంతా కూడా ప్రశాంతత, మనస్సులో దివ్య శక్తిని కూడా నింపేటువంటి గొప్ప లింగం ఈశానేశ్వరుడు. శైవాగమాలలో కూడా ఈ విధంగా చెప్పబడుతుంది. ఈశానో భూత భవ్యేశో జ్ఞానమిష్ట ప్రదశివ అంటే భూత భవిష్యత్తుల్ని తెలిపినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి శివుడు ఎవరు అంటేనండి ఈ ఈశానేశ్వరుడు అని చెప్పి చెప్పబడుతోంది. అంటే ఈశానతత్వం అంటే మనస్సును ప్రకాశింపజేసేటువంటి శక్తిని మనలో నింపి ఆత్మస్వరూపాన్ని భావింపజేసేటువంటి శక్తి, భక్తుడిని మోక్షంలోకి నడిపించేటువంటి శక్తి ఈ ఈశానేశ్వర దర్శనం చేస్తేనే లభిస్తుంది అని చెప్పి స్పష్టమవుతోంది. మనస్సులో శాంతి, మంచి జ్ఞానం కూడా కలుగుతాయి. అందుకే యోగులు మరి సిద్ధులు కూడా ఇక్కడికి వచ్చి ఈశానేశ్వరుణ్ణి దర్శనం తప్పక చేయమని సూచించడం జరిగింది. మన మహర్షులందరూ కూడా అందించినటువంటి ఈ యొక్క ఉపాసన బలం వల్ల ఈ ఈశానేశ్వరుడి దగ్గర ఎవరైతే చేస్తారో వాళ్ళకి రెట్టింపు సిద్ధులు కలుగుతాయి దర్శనం చేసినంత మాత్రానే, అలాగే అనుష్ఠానం చేసినంత మాత్రానే అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా పాప విమోచనం, మోక్షప్రాప్తి, విద్యాభివృద్ధి, కుటుంబ శాంతి, ధన సంపద, ఆరోగ్యం, వాస్తుదోష నివారణ, భయాలు తొలగింపు, శుభకార్యాల సిద్ధి, జీవన మార్గంలో దివ్య జ్ఞానోదయం కూడా కలుగుతాయి అని చెప్పి మనకి చెప్పబడుతోంది. కాశీక్షేత్రంలో శివుడు అనేకమైనటువంటి రూపాల్లో ఉన్న జీవుని అంతరంగాన్ని వెలిగించేటువంటి రూపం ఈ యొక్క ఈశానేశ్వరుడు. దాని దర్శనం వల్ల ఈ లింగం ఒక్కసారి ముట్టుకున్నట్లయితే మనిషికి కాంతి, ఆత్మకు విముక్తి, అలాగే జీవితానికి దివ్య గమ్యం ఏర్పడుతుంది అని చెప్పి చెప్పబడుతోందండి. అటువంటి గొప్ప లింగం ఈ యొక్క ఈశానేశ్వరుడు. అందుకే ఈ ఈశానేశ్వరుణ్ణి ఖచ్చితంగా అందరూ కూడా దర్శించండి. ఇదంతా మనకి చాలా సులువుగా దర్శనం చేసే చేసుకోవడానికి అనుకూలమండి. ఎందుకంటే ఆఫీసు పక్కనే ఉంటుంది. ఒకసారి గేటు తీయమంటే వాడు తీస్తాడు, అక్కడ సెక్యూరిటీ గార్డు ఉంటాడు. గమనించండి, ప్రతి ఒక్కరూ కూడా ఈశానేశ్వరుని దర్శనం చేసుకోండి. మరి ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల అనేకమైనటువంటి మందికి ఈ యొక్క వీడియోని చేరవేసేటువంటి అవకాశం. హరి ఓం తత్సతు. స్వస్తి. ఓం నమః శివాయ.